హిందూ పుణ్యక్షేత్రాలు ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పశుపతినాధ్ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. పశుపతినాధ్ ఆలయంతోపాటుఇతర ఆలయాలున్న ఖాట్మండూ మనదేశ సరిహద్దులోని నేపాల్ దేశ ముఖ్యపట్టణం. ఖాట్మండూ ప్రయాణం మనసుకు ఉల్లాసం కలిగిస్తుంది. ఆలయంనందు పశుపతినాథుని దర్శించిన భక్తిభావం పెరుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. పవిత్రమైన పశుపతినాధ్ ఆలయ సముదాయం వివిధాలయాలు, ఆశ్రమాలు కల ప్రదేశం. ఆలయ ప్రాంగణంలో వాసుకినాధ్ ఆలయం, ఉన్మత్తభైరవ ఆలయం, సూర్యుని ఆలయం, కీర్తిముక్త భైరవాలయం, హనుమాన్ ఆలయం, 184 శివలింగాల సముదాయం ఉన్నాయి. ప్రాంగణం వెలుపల రామమందిరం, విరాట్ స్వరూపాలయం, ప్రపంచంలో ఎక్కడాలేని పూర్వకాలం నుండి శేషతల్పంపై శయనభంగిమలో పాలసంద్రం వంటి కోనేటినందు
తేలియాడు మహావిష్ణువు రూపం బుద్ధ నీలకంఠాలయం,
12 జ్యోతిర్లింగాలాలయం, గుహేశ్వర్యాలయం ఉన్నవి. శివరూపమైన నంది శరీరభాగాలు పడిన మన దేశంనందు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పంచకేదార్ ఆలయాలతోపాటు ఖాట్మండూ నుండి 25 కిలోమీటర్లు దూరంలోని తలభాగం పడిన ప్రదేశం సూర్యవినాయక్ నందలి చౌలేశ్వర మహదేవ్ ఆలయం దర్శించాలని పురాణ ప్రవచనం. పశుపతినాధ్ ఆలయం నేపాల్ రాజధాని ఖాట్మండు నుండి 3 కిలోమీటర్ల దూరంలో దేవ్ఫటాన్ నందు బాగమతి నది ఒడ్డున ఉంది. మనదేశంలో బీహార్ రాష్ట్ర సరిహద్దులో ఉన్న రాక్సల్ రైలునందు ప్రయాణించి సరిహద్దు దాటి బీర్జంగ్ నుండి ఖాట్మండూ బస్సులో లేదా టాక్సీలో ప్రయాణించి ఖాట్మండూ చేరవచ్చు. బీర్జంగ్ చెక్ పోస్ట్ వద్ద మన కరెన్సీ ఇచ్చి నేపాల్ కరెన్సీ తీసుకోవచ్చు. మనదేశ కరెన్సీ కూడా చెల్లుబాటు అవుతుంది. యాత్రికులు బీర్జంగ్ నుండి ఖాట్మండూ పగలంతా ప్రయాణించవలసి ఉంటుంది. కావున కావలసిన తీనుబండారాలు తీసుకువెళ్లాలి. ఆర్థిక స్తోమత కలవారు ఢిల్లీ నుండి ఖాట్మండూ విమాన ప్రయాణం చేసి చేరవచ్చును. ఖాట్మండూనందు మైత్రి పశుపతి ధర్మశాల పేరుతో యాత్రికులకు వసతి సౌకర్యం నిమిత్తం నిర్మించిన 82 రూములతో ధర్మశాలున్నది. యాత్రికులు ధర్మశాలనందు వసతి పొందవచ్చును. ఖాట్మండూనందు అనేక బడ్జెట్ మరియు స్టార్ హోటల్స్ ఉన్నాయి. ఆలయాలు టాక్సీలో లేదా ఆటోనందు కాని చేరవచ్చు. ఇందుకుగాను బసచేసిన ధర్మశాల లేదా హోటల్ వారి సహకారం తీసుకునవచ్చు. పశుపతినాధ్ ఆలయం సుమారు 2500 సంవత్సరాల అతిపురాతన హిందూ దేవాలయం. మూలవిరాట్టు పశుపతినాథునిగా ఇచట ప్రసిద్ధుడు. పురాణ కథనం ప్రకారం శివపార్వతులు ఖాట్మండు లోయలో భాగమతి నదీతీరంలో విశ్రాంతి తీసుకొనుటకు వచ్చినప్పుడు ఆటవీ ప్రాంతములో ప్రకృతి సౌందర్యానికి ముగ్ధులై లేళ్ల రూపం ధరించి విహరించసాగారు. వారు అనేక ప్రకృతి రమణీయ ప్రాంతాలు దర్శించారు. దేవతలు శివుని వెదకుతూ వచ్చి లేడిరూపంలో విహరించు శివపార్వతులను ఆటవీ ప్రాంతంనందు కనుగొన్నారు. ఆ స్థలానికి చేరుకున్న దేవతలు శివుణ్ణి కాశీకి తిరిగి రావాలని కోరారు. శివుడు ఆ ప్రదేశం వదలి వచ్చుటకు నిరాకరించి దేవతల నుండి తప్పించుకోడానికి భాగమతి నదిపై నుండి దూకినప్పుడు జింక కొమ్ము 4 ముక్కలైంది.
శివుడు లేడిరూపం వదలివెళ్లిన పిమ్మట లేడికలేబరం భూమిలో కలసిపోయింది. సమీప గ్రామం నుండి చంద్రవన్ పర్వత ప్రాంతంలో ఒక గుహనందు ఆశ్రయం పొంది కామధేనువు లేదా గోవు ప్రతిరోజూ ఆ ప్రదేశానికి వచ్చి భూమిపై పాలను కురిపించేది. ఆవు అచట పాలు కురిపించడం ప్రజలు చూసి ఆశ్చర్యంతో అక్కడ భూమిత్రవ్వి చూడగా ప్రకాశవంతమైన 5 ముఖములతో శివలింగ రూపంలో శివుడు దర్శనమిచ్చాడు. ప్రజలు ఆ ప్రాంతాన్ని శుభ్రంచేసి శివలింగం త్రవ్వితీయడానికి ప్రయత్నించినా మొదలు భాగం కనపడలేదు. శివలింగం నుండి దివ్యమైన కాంతి వెలువడి చుట్టూ ఉన్న ప్రజలను మరియు వస్తువులను బూడిదగా మార్చింది. ఆ ప్రదేశం నుంచి వెలువడు కాంతి ఎవరూ ఆపలేకపోయారు. విష్ణువు ప్రత్యక్షమై శివలింగం దాచిపెట్టాడు. శివుడు భూమిపై బూడిదగా మారిన నిర్జీవులందరినీ తిరిగి బ్రతికించి వారి క్షేమం కోరి పశుపతినాథునిగా దర్శనమిచ్చాడు. అందరికీ ఆశ్రయమిచ్చి పశుపతి అయ్యాడు. సుమారు 2500 సంవత్సరాలకు పూర్వం సోమదేవ్ రాజవంశానికి చెందిన రాజుపాలనలో మొదటిసారి ఆలయ నిర్మాణం జరిగిందని నమ్ముతారు. అటుపిమ్మట 14వ శతాబ్దంలో ఆలయ ప్రాంగణంలో రామాలయ నిర్మాణం జరిగింది. ఆలయాన్ని దర్శించు భక్తులు శివలింగం వెనుక భాగంలో నిలచిన అట్టివారు మరుజన్మనందు జంతురూపంలో జన్మించరని నానుడి. పశుపతినాథ్ ఆలయంనందు ప్రముఖంగా శివరాత్రినాడు అత్యంత వైభవంగా లక్షల కొలది యాత్రికులు, భక్తులతో విశేషమైన ఉత్సవం జరుగుతుంది. పశుపతినాథ దేవాలయ సముదాయం 650 ఎకరాల్లో సుమారు 500 పైబడిన ఆలయములతో కూడినది. దేవాలయంలో ఉన్న మూల విరాట్టుని నలుగురు అర్చకులు మాత్రమే స్పృశించే అధికారం ఉంది. శంకరాచార్యులు ప్రారంభించిన ఆలయ సాంప్రదాయం ప్రకారం ఇక్కడి అర్చకులు దక్షిణ భారతదేశం నుండి నియమించబడతారు. శంకరాచార్యులు ఇక్కడ జంతుబలిని నిషేధించారు. పురాతన గ్రంథాలు మరియు వేదాలలో పశుపతినాథ్ శివలింగ ప్రస్తావన ఉన్నదని తెలుస్తున్నది. శివపురాణం ప్రకారం పశుపతినాథ్ శివలింగం జ్యోతిర్లింగం వలె స్థాపితమైంది. దేవతలలో ఆధిపత్యం కొరకు వాదించుకును బ్రహ్మ మరియు మహావిష్ణువుల అహంకారం అణచివేయడానికి శివుడు తీసుకున్న రూపం ఈ శివలింగమని నమ్ముతారు. శివుడు ఆది, అంతం లేకుండా జ్యోతిర్లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. కాని తమిళనాడు రాష్ట్రంలో తిరువన్నామలైనందు అరుణాచలేశ్వరుడు బ్రహ్మ మరియు మహావిష్ణువుల వివాదంలో అగ్నిలింగంగా ఉద్భవించినట్లు మరో కథనం ఉన్నది. పశుపతినాథ్ శివలింగం దర్శనానికే గాని కెమెరా, వీడియోలకు అనుమతి లేకపోవుట వల్ల పంచముఖ పశుపతినాథ్ శివలింగం నమూనా మాత్రమే లభ్యమవుతుంది. స్వయంభూ పశుపతినాథ్ దర్శనం స్వయంగా చేసుకునవలసి ఉంటుంది. 5 ముఖాలతో 6 అడుగుల ఎత్తైన పశుపతినాథ్ శివలింగం 4 ముఖాలు నలుదిక్కులు చూస్తూ ఐదవది పైకి చూస్తూ ఉంటుంది. 5 ముఖాలు ప్రత్యేకమైనవి మరియు విభిన్నమైనవి. ప్రతి ముఖం కుడిచేత్తో రుద్రాక్షమాల, ఎడమచేత్తో కమండలం ఉంటాయి. పశుపతినాథ్ శివలింగాన్ని పంచముఖ శివలింగమని పిలుస్తారు. నలుదిక్కుల ముఖాలు 4 వేదాలకు ప్రాతినిధ్యం వహిస్తాయి. కుబేరుడని పిలిచే తూర్పుముఖం తత్పురుషరూపంలో నుదిటిపై జట లేదా జుట్టు, చేతిలో రుద్రాక్షమాలతో ఆధ్యాత్మికంగా అఘోరాగా పిలువబడు దక్షిణముఖం ప్రశాంతంగా మరియు భయంకరంగా ఒకే సమయంలో విభిన్న కళలతో కనపడుతుంది.
నలువైపులా ఉన్న ముఖాలలో దక్షిణముఖం ప్రకాశవంతమైనది. శివుడు దక్షిణముఖంతో యుగాంతంలో జగత్తును నాశనం చేస్తాడు. ఈ ముఖానికి ఎడమచెవికి పాము పోగువలె చుట్టుకుని ఉంటుంది. వామదేవుడని పిలువబడు ఉత్తరదిక్కుముఖం సగభాగం పార్వతి సగభాగం శివరూపాలతో అర్ధనారీశ్వర తత్వంతో ఉంటుంది. శివుని ముఖం సిగలో చంద్రుని ధరించి సృష్టితో ముడిపడినట్లు కనపడుతుంది. పశ్చిమ దిక్కులోని ముఖాన్ని సద్యోజాత్ అంటారు. శివుని ఈ ముఖం బాలరూపంలో కనిపిస్తాడు. శివుని ప్రాపంచిక స్వరూపమైన ఈ ముఖం మనోహరంగా ఉంటుంది. ఈశాన అని పిలువబడు ఊర్ధ్వముఖం నిరాకార రూపంతో శివశక్తుల రెండింటి శక్తి కలిగి శాశ్వతమైన జ్ఞానం మరియు మోక్షం ఇచ్చేది అంటారు. ప్రధానాలయమునందు కేవలము హిందువులకు మాత్రమే ప్రవేశం. హిందువులు కానివారు మరియు విదేశీయులు తూర్పువైపున బాగమతి నది ఆవలివైపు ఉన్న డాబాల పైనుండి మాత్రం దర్శించి సంతృప్తి చెందాలి. ప్రపంచంలోని వేలాది మంది హిందువులను ఆకర్షించు పశుపతినాధ్ ఆలయం యునెస్కో వారసత్వ ప్రదేశాలలో చేర్చబడింది. పశుపతినాధ్ నందు మరణించి ఇతర పాపములు చేయనివారు తిరిగి మానవ జన్మ ఎత్తేదరని నానుడి. ఇచట ఆలయంలోనున్న జ్యోతిష్కులను అడిగి జాతక చక్రము తెలుసుకోవచ్చును. పశుపతినాధ్ ఆలయం వివిధ సేవల నిమిత్తం ఉదయం 4 నుండి మధ్యాహ్నం 2 వరకు, తిరిగి సాయంత్రం 5 నుండి రాత్రి 7 వరకు తెరచి ఉంటుంది. పశుపతినాధ్ ఆలయ ప్రాంగణములో కల గుహేశ్వరిదేవి ఆలయం 108 శక్తిపీఠములలో ఒకటి. భాగమతి నది ఒడ్డున 17వ శతాబ్దములో నిర్మించబడిన ఈ ఆలయం తాంత్రిక పూజలకు ప్రసిద్ధి. ఈ ఆలయం వద్ద భైరవకుండం పేరుతో ఒక గుంట ఉన్నది. దసన్ ఉత్సవన్నందు ఖాట్మండు మరియు పరిసర ప్రాంతాల నుండి భక్తులు దేవతను పూజించుటకు వస్తారు. ఆలయ పరిసరాలు అతిశక్తివంతమైనవి. యాత్రికులు ఇచ్చట మంచి జీవితం కోరుతూ పూజలు చేస్తారు. ఖాట్మండు పట్టణానికి 20 కిలోమీటర్ల దూరములో ఉన్న పార్దిపింగ్ గ్రామమునకు 1 కిలోమీటరు దూరంలో దక్షిణ కాళీ ఆలయమున్నది. నేపాల్ నందుగల ముఖ్యమైన కాళీఆలయాల్లో ప్రముఖమైనది. ఈ ఆలయం 600 సంవత్సరములకు పూర్వం నిర్మించబడింది. ప్రధాన మందిరంలో ఒక రాయిపై దేవత యొక్క చిత్రం ఉంటుంది. మంగళవారం మరియు శనివారం ఆలయంలో జంతుబలులు ఇస్తారు. హిందూ మతంపై నమ్మకం లేనివారికి ఆలయము ప్రవేశం మరియు పూజించుట నిషిద్ధం. పార్వతి ప్రతిరూపమైన భగవతి లేదా దుర్గాభవానీ పేరుతోగల మనకామనాలయం గోర్ఖా జిల్లా క్వైంట్ గ్రామంలో కొండపై ఉన్నది. 300 సంవత్సరాలకు పూర్వం నిర్మించబడింది. ఆలయంలో దేవిని నిర్మల మనస్సుతో కొలచినట్లయితే కోరికలు సిద్ధిస్తాయి. కావున దేవిని మనకామనాదేవి అని పిలుస్తారు. పగోడా తరహా పైకప్పుకల 4 అంతస్తుల మనకామన ఆలయంలో 6 యాత్రికులు ఒకమారు ప్రవేశించవచ్చును. వస్త్రములు, రంగులు, పువ్వులు మరియు సెంట్లతో యాత్రికులు అమ్మవారిని పూజిస్తారు. దేవిని అర్చించుటకు హిందువులు కానివారికి అనుమతి నిషిద్ధము. పశుపతినాధ్ ఆలయానికి 8 కిలోమీటర్ల దూరంలో శివపురికొండల పాదభాగంలో ఉన్న బుధనీలకంఠ ఆలయంనందు దక్షిణ ఆసియాలో ఎక్కడాలేని విధంగా శేషతల్పంపై పవళించిన భంగిమలో ఆకాశం వంకచూచు నీటిపై తేలియాడే అద్భుతమైన విష్ణుమూర్తి విగ్రహం ఉన్నది. ఈ ఆలయం గురించి సవివరంగా మరో పోస్టులో వివరించబడింది. పరమశివునికి చెందిన దౌలేశ్వర మహదేవ్ ఆలయం కాఠ్మండునకు 25 కిలోమీటర్ల దూరములో భక్తాపూర్నకు ఈశాన్యంగానున్న సూర్యభినయ కనుపట్టణంలో నున్నది.
శివుని రూపమైన వృషభం లేదానంది తలభాగం పడిన ప్రదేశంలో ఈ ఆలయం నిర్మించబడినదని మిగతా భాగములు ఉత్తరాఖండ్ నందు పంచకేదార్ క్షేత్రములని భావిస్తారు. పురాణ ప్రవచనం ప్రకారం కురుక్షేత్రయుద్ధంలో భీష్మ, ద్రోణ, కర్ణ తదితర యోధులను దుర్యోధనాది కౌరవులను చంపిన పిమ్మట బ్రహ్మహత్య, దాయాదుల హత్య వలన కలిగిన పాపం నుండి విముక్తి పొందుటకుగాను పాండవులు శివుని పూజింపకోరి వారణాసి వెళ్ళగా శివుడు కురుక్షేత్రయుద్ధంనందు వారు చేసిన పాపములను మన్నించలేక వారికి దర్శనం ఇచ్చుటకు ఇష్టంలేక హిమాలయ పర్వత ప్రాంతమునకు వెళ్ళిపోయాడు. శివుణ్ణి వెదకుచూ పాండవులు హిమాలయాలు చేరారు. భీమునికి శివుడు నంది రూపములో గుప్తాక్షి వద్ద గడ్డిమేస్తూ కనిపించాడు. భీముడు ఆ వృషభం తోక మరియు వెనుకకాళ్లు పట్టుకుని ఆపుటకు ప్రయత్నించగా శివుడు అంతర్ధానమైనాడు. అప్పుడు నంది శరీరభాగాల్లో మూపురము కేదార్నాథ్ నందు, చేతులు తుంగనాథ్ నందు, బొడ్డు మరియు ఉదర భాగము మధ్యమహేశ్వర్ నందు, ముఖము రుద్రనాథ్ నందు, తల జుట్టు భాగం కల్పేశ్వర్ నందు పడ్డాయి. అవి పడినచోట పాండవులు పంచకేదార్ పేరుతో ఆలయాలు నిర్మించారు. ముందు భాగం నేపాల్ నందలి దౌలేశ్వర్ నందు దర్శనం ఇచ్చినట్లు కథనం. 2009 సంవత్సరం నందు కేదార్నాథ్ పీఠం ముఖ్యార్చకులు శ్రీజగద్గురు భీమశంకరలింగ శివాచార్య భక్తాపూర్ జంగంమఠం వద్దకల చౌలేశ్వర్ మహదేవ్ కేదార్నాథ్ నకు చెందిన శివుని తలభాగమని ధృవపరచినారు. ఖాట్మండూకు ఉత్తరంగా సుమారు 12 కిలోమీటర్ల దూరంలో భక్తాపూర్ జిల్లా చంగు గ్రామమునకు చేరువలో చంపక చెట్ల అడవినందు కొండపై భాగాన చంగునారాయణ్ ఆలయమున్నది. నారాయణుని రూపంలో మహావిష్ణువుకు పగోడ పద్ధతిలో 4 ద్వారములతో రాళ్లయందు చెక్కబడిన సింహాలతో రక్షింపబడుచున్నట్లు నిర్మించబడ్డ ఆలయం. ఆలయంలో అతిపెద్దదైన గరుడుని విగ్రహం కలదు. ఆలయం ముఖద్వారం వద్ద భూపేంద్ర మల్లమహారాజు మరియు రాణి విగ్రహాలు కలవు. ఆలయం నందు 1500 సంవత్సరముల క్రిందటి నరసింహ విగ్రహం ముఖ్య ఆకర్షణ. ఆలయం 2015 నందు సంభవించిన భూకంపంనందు దెబ్బతిన్నది. ఇచటగల చంగు మ్యూజియం నందు 500 సంవత్సరముల క్రిందటి చేతులు శుభ్రం చేసుకొను బేసిన్ మరియు 225 సంవత్సరముల క్రిందటి వరిపంట చూడవచ్చును. పశుపతినాథ్ దర్శనానికి ఖాట్మండు వెళ్ళనప్పుడు హాజ్పూర్ నందుబస చేసి ఆచటి నుండి టాక్సీలో గండకీనది చేరుకోవలసి ఉంటుంది. గండకీనది మరియు శాలిగ్రామాల చరిత్ర గురించి ముక్తినాథ్ క్షేత్ర సమాచారం నందు సవివరంగా తెలుసుకోవచ్చు. ఖాట్మండు నుండి ముక్తినాథ్ ఉత్తరంగా, హాజ్పూర్ దక్షిణంగా ఉన్నవి. ఖాట్మండు నందుకల ఆలయాలు దర్శించడానికి 4 రోజులు వ్యవధి అవసరం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.